పెద్దేముల్ మండలం ఇందూరు గ్రామస్తులు తమ గ్రామంలోని సమస్యపై ఆందోళన వ్యక్తం చేస్తూ రోడ్డుపై బైఠాయించారు. చిన్నపాటి చినుకు పడ్డా గ్రామం మొత్తం అతలాకుతలమైపోతుంది. భారీగా వర్షపు నీరు ఇళ్లలోకి చేరి నష్టం కలిగిస్తుంది. ప్రతిసారి వరద నీటితో మునుగుతున్న ఎస్సీ కాలనీ సమస్య పరిష్కారం కోసం రోడ్డుపై ఉన్న చోట బ్రిడ్జిని నిర్మించాలని గ్రామస్తులు డిమాండ్ చేశారు. గ్రామస్తులు రోడ్డుపై బైఠాయించడంతో జహీరాబాద్ వెళ్లే వాహనాలు స్తంభించాయి. తాండూరు మండలం గౌతాపూర్లోని విద్యుత్ సబ్స్టేషన్ వర్షపు నీటిలో మునిగిపోయింది. సబ్స్టేషన్ నీటి మునగడం వల్ల ఒకవేళ విద్యుత్ అంతరాయం ఏర్పడితే మరమ్మతులు చేసేందుకు అవకాశం లేకుండా పోయిందని అధికారులు చెబుతున్నారు. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న ఈ భారీ వర్షాల వల్ల పరిస్థితి చాలా చోట్ల ఉందని, ఇంకా వర్షాలు కురిసే అవకాశం ఉందని అధికారులు సూచిస్తున్నారు. ప్రజలు సురక్షిత ప్రాంతంలో అప్రమత్తంగా ఉండాలని కోరుతున్నారు.
ఈడ నడి 1 గంటల నైట్ జామ్లో వస్తే ఇక్కడ మొత్తం ఇగో.
ఏ ఒక్కరు కూడా ఇవ్వలేరు. కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళ ఎస్సీ కాలనీలో వరద వచ్చేటోళ్ళకి మొత్తానికి ఇండ్లు కూడా ప్రత్యేక ప్యాకేజ్ 5 లక్షలు సరిపోవు వాళ్ళకు, 10-10 లక్షలు ఇచ్చి వాళ్ళ ఇండ్లు కట్టేయగలరని మేము కోరుతున్నాం.
మొత్తం గడ్డకే ఇచ్చిండ్రు, ఇక్కడ గుంతలు వేయలేరు.
ఇదే సమస్య మాది.
వాళ్ళు ఏం చేస్తారంటే టీఆర్ఎస్ గవర్నమెంట్ ఒక్కరికి, టీఆర్ఎస్ వాళ్ళకి ఒక్కరికి ఇల్లు ఇచ్చిన పాపం లేదు. మొత్తం కాంగ్రెస్ వాళ్ళు ఎవరెవరో నెమ్కి నెమ్కిస్తున్నారు వాళ్ళు, నెమ్కి నెమ్కి వాళ్ళకు కాంగ్రెస్ వాళ్ళే ఓట్లు వేసిరా వాళ్ళకు.
ఈ సమస్య గురించి చెప్పు. ఈ సమస్య.
సార్, ఇప్పుడు ఇండ్లు మేము ఇక్కడ ఆగలేకపోతాం సార్. మాకు ఇంత గుంతలో ఇండ్లు ఇవ్వలే కదా మాకు ఒక్కరు అందరికీ మొత్తం
మొదటి ప్రాధాన్యత ఇక్కడ ఉన్న వాళ్ళకు, మొదటి ప్రాధాన్యత ఈ వరద
లేదంటే బ్రిడ్జి కట్టినది కూడా తప్పు సార్ అది.
15 గుంతలో ఈ ఫస్ట్ నువ్వు ఇది ఇవ్వాలి.
నీళ్ళు వచ్చేట వాళ్ళకు మొదటి ప్రాధాన్యతలో ఫస్ట్ లిస్ట్లో వాళ్ళకి ఇండ్లు ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం. 5 లక్షలు కూడా సరిపోవు వాళ్ళకి, 10-10 లక్షలు ప్రత్యేక ప్యాకేజ్. గంట సేపు వర్షం పడితే మా ఊరు గ్రామంలో ఈ ఇండ్లకు మొత్తం వస్తుంది. దానికి ప్రధాన కారణం ఏంటంటే బ్రిడ్జు. ఈ బ్రిడ్జ్ ప్లానింగ్ మంచిగా లేదు. గత ప్రభుత్వం వాళ్ళు కట్టిర్రు, అది ప్లానింగ్ బాగాలేదు. మొత్తం ఈడ వచ్చి స్టాప్ అవుతున్నాయి. ఈ నీళ్లు మొత్తం రివర్స్ పోయి ఇండ్లకు మొత్తం చేరుతున్నాయి. ఇది మళ్ళీ రీకన్స్ట్రక్షన్ చేయాలి.